మళ్ళీ నెల్లూరు జిల్లా వెంకటగిరి మాజీ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి టీడీపీ అధినేతపై అలకపోనారు. గత కొంతకాలంగా ఆయన మౌనవ్రతం పట్టారు. రాత్రిపూట చోటా నాయకులతో పిచ్చాపాటీగా మాట్లాడుతున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్నారు. తన టికెట్పై ఈ నెల పదవ తేదీలోపు ఓ క్లారిటీ వస్తుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎందుకు అలిగారు, ఎవరితో మాట్లాడుతున్నారో తెలుసుకోవాలంటే మనం ఓసారి నెల్లూరు వెళ్లాల్సిందే.
నెల్లూరు జిల్లాలో ఆనం రామనారాయణ రెడ్డి అంటేనే ఓ పొలిటికల్ బ్రాండ్. ఆ నేత కాంగ్రెస్ హయాంలో ఓ వెలుగు వెలిగారు. తాజాగా వైసీపీని వ్యతిరేకించి పార్టీ బహిష్కరణకు గురయ్యారు. తెలుగుదేశం పార్టీలో చేరకపోయినా తెలుగుదేశం పార్టీ అనుబంధ సభ్యుడిగా కొనసాగుతున్నారు. ఇటీవల కాలంలో జరిగిన లోకేష్ యువగళం పాదయాత్రలో చురుగ్గా పాల్గొన్నారు. ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా తాను పోటీ చేస్తానని ఒప్పందంతో ఆయన యువగళం పాదయాత్రను విజయవంతం చేశారు. ఈ పాదయాత్ర సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గం మొత్తం తానే నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న విధంగా వ్యవహరించారు. దీంతో అప్పటి వరకు ఆత్మకూరు టీడీపీ టికెట్టు ఆశించిన కుమ్మి లక్ష్మయ్యనాయుడు, గూడూరు కన్నబాబు, బొమ్మిరెడ్డి రాఘవేందర్రెడ్డి పార్టీకి దూరమయ్యారు. మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ రాఘవేందర్రెడ్డి పార్టీని ఫిరాయించి వైసీపీలో చేరారు. కన్నబాబు, లక్ష్మయ్యనాయుడు అసలు పార్టీ కార్యక్రమాలు పట్టించుకోవటం లేదు. అసలు రామనారాయణ రెడ్డి టీడీపీ టికెట్టు కేటాయిస్తుంది, ఇక తమదేముంది అన్న కోణంలో టీడీపీలో ఉన్న నేతలు ఆ పార్టీకి దూరమయ్యారు. ఆనం ఇటీవల కాలంలో ఆత్మకూరు నియోజకవర్గం పరిస్థితిపై సర్వేలు చేయించుకున్నట్లు తెలిసింది. ఈ ప్రాంతంలో టీడీపీకి ఆనం రామనారాయణ రెడ్డికి ఏమాత్రం అనుకూలంగా లేదని ఈ సర్వేల్లో తేలినట్టు సమాచారం. ఈ నేపథ్యంలోనే తాను యూటర్న్ తీసుకున్నట్లు ప్రచారం కూడా సాగింది. ఆనం మళ్లీ వెంకటగిరి టీడీపీ టికెట్టు తనకు ఇవ్వాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం ముందు తన ప్రతిపాదన పెట్టారు. ఇప్పటికే వెంకటగిరి నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న కురుగొండ్ల రామకృష్ణ పరిస్థితి ఏంటి? ఇన్నేళ్లు పార్టీని కురుగొండ్ల కనిపెట్టుకుని ఉన్నారు కదా, ఆనంకు వెంకటగిరి కేటాయించలేమని టీడీపీ అధిష్టానం నుంచి సమాచారం వచ్చింది. దీంతో ఆనం అలకపానుపు ఎక్కారు. టీడీపీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారు. తనకు వెంకటగిరి టికెట్టు కేటాయించాలని గట్టిగా టీడీపీ అధిష్టానాన్ని డిమాండ్ చేస్తున్నారు. దీంతో అధిష్టానం కూడా ఆలోచనలో పడ్డట్టు తెలుస్తోంది. సంక్రాంతి లోపల దీనిపై ఓ క్లారిటీ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆనం రామనారాయణ రెడ్డికి వెంకటగిరి టికెట్టు కేటాయిస్తారా, సర్వేపల్లికి పంపుతారా, ఆనం మలకని పార్టీ సీరియస్గా తీసుకుంటుందా అన్న అంశాలపై టీడీపీలో సుదీర్ఘమైన చర్చ నడుస్తోంది. ఆనం మాత్రం వెంకటగిరి నియోజకవర్గంలో వైసీపీ నేతలతో టచ్లోకి వెళ్తున్నారు. తనకు సంక్రాంతి లోపల క్లారిటీ వస్తుందని కలిసి పనిచేద్దామంటూ చోటా నేతలను సమన్వయం చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. రాత్రిపూట కొందరు నేతలకు ఫోన్ చేసి సంభాషిస్తున్నారు. తనకు టికెట్టు ఖరారవుతుందని స్థానికులకు చెప్పుకుంటున్నారు. చూద్దాం మరి సంక్రాంతిలోపు ఏం జరుగుతుందో.